హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీకు chauhan q మెథడ్లో నేను మొక్కలకి ద్రావణం ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఇలా ఒక బౌల్ తీసుకోవాలి, ప్లాస్టిక్దైనా మీకు గాజుదైనా తీసుకోండి. ఇవి బాగా పండిపోని అరటిపళ్ళు అండి. తడి లేకుండా చూసుకోవాలి. బౌల్ కానీ అరటిపళ్ళు కానీ అసలు తడి ఉండొద్దండి. అరటిపళ్ళది లిక్విడ్ ఓకే, కానీ అది కారుతూ ఉంటుంది కదా, బాగా పండిపోయినాయి అవి ఏం కాదు కానివ్వండి, తడి అనేది అసలు తగలొద్దండి. వీటికి తడి తగిలితే పాడైపోతుంది అన్నమాట, ఆ లిక్విడ్ అనేది అవ్వదు. బెల్లము అరటిపళ్ళు అండి కలిపి చేస్తున్నాను నేను chauhan q మెథడ్లో. ఇది కట్ చేసుకోవాలండి, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నేను బనానా కట్ చేస్తున్నాను, బనానా పైన తొక్కలు ఉన్నాయి కదా అవి కూడా కట్ చేస్తున్నాను చూడండి. మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తుందండి ఈ ద్రావణం అనేది. ఇందులో మీకు ఏ ఫ్రూట్ అయినా చేసుకోవచ్చండి. నేనైతే నాకు ఇప్పుడు మా చెట్లు వచ్చింది ఇది అరటిగెల చక్కెరకేళి, అవి కొన్ని మిగిలిపోతే ఇలా చేస్తున్నాను నేను. ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇందులో మనం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. మీరు ఈ బౌల్లో ఎందులో చేసుకోవాలంటే ప్లాస్టిక్దైనా యూజ్ చేయొచ్చు, గాజుదైనా యూజ్ చేయొచ్చు, మట్టిది కూడా యూజ్ చేయొచ్చు. కానీ మట్టిది కొంచెం ఆ లిక్విడ్ అనేది వస్తుంది కదా, అది మట్టిది పీల్చేసుకుంటుందండి. మట్టి బౌల్ ఏదైనా ఉంటే అది పీల్చేసుకుంటుంది. ఇలా ప్లాస్టిక్ అయినా గాజుదైనా ఓకే అండి. బెల్లం యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇవి మనకి ఇంట్లో వేస్ట్గా పడేసియేనండి. మొక్కలకి ఇలా ద్రావణాల కింద చేసుకుంటే మనం కొని పెంచాలనేది ఏమి ఉండదండి ప్లాంట్స్కి అయితే. నాకైతే ఇంట్లోనే మనకి మిగిలిపోయిన రైస్తో కానీ, మనకి మిగిలిపోయిన పెరుగుతో కానీ ఇలా ఏదైనా చేసుకోవచ్చండి. మనకి కిచెన్ వేస్ట్ అది ఇంట్లో పెడితే కొంచెం ఇప్పుడు వర్షాలు కదా, కొంచెం అది కిచెన్ వేస్ట్ అనేది కొంచెం ఇప్పుడు ప్లాంట్స్కి ఇవ్వలేమండి లిక్విడ్ కిందని. కాకపోతే 6 మంత్స్ దాకా ఇది అయితే 6 మంత్స్కి అయితే బాగా అవుతుందండి. కిచెన్ వేస్ట్ అనేది కొంచెం మట్టి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మీరు ఎవరైనా కిచెన్ వేస్ట్ చేసుకుంటుంటే మొక్కలకి ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం కిచెన్ వేస్ట్ చేసుకునేటప్పుడు మీరు మట్టి పైన ఎక్కువ కప్పుకోండి. నేను నా వీడియోలో చూపించాను బాటిల్లో ఎలా చేసుకోవాలనేది. బాటిల్లో చేసుకోండి, బాగా అవుతుంది. ఫస్ట్ అయితే ఇది ఇలా కలిపేసుకోవాలండి. మీరు హ్యాండ్ కూడా యూజ్ చేయొచ్చు, కానీ బాగా పండిపోయినాయండి ఇవి. ఇలా అంటే అయిపోతుంది. నేను ఇలా చేసింది కూడా ఉన్నదండి, చూపిస్తాను మీకు.
రోజుకు ఒక్కసారైనా కలిపి పెట్టుకోవాలండి. ఇలా ఒకసారి మనం క్లాత్ కట్టుకున్న, క్యాప్ పెట్టుకున్న ఒకసారి ఇలా తిప్పుకుని చూస్తే, మీరు ఏదన్నా బౌలు ఇలా యూజ్ చేసి చేసేటప్పుడు పైన ఒక 3 ఇంచెస్ అయినా 2 ఇంచెస్ అయినా గ్యాప్ చూసుకోండి. గ్యాప్ ఉంటే తొందరగా అయిపోతుందండి. ఫుల్గా వేసి పెట్టేసి మనం కలపడానికి అవ్వదు, ఎందుకంటే ఇందులో గ్యాస్ రిలీజ్ అవుతుంది కదా. కొంచెం గ్యాప్ ఉంచుకోవాలండి. గ్యాప్ ఉంచుకుంటే అలా తిప్పడానికి అది బాగుంటుంది. ఎక్కువైపోతే రెండు వాటిల్లో చేసుకోండి. చూడండి నేను ఎంత గ్యాప్ వదిలానో మీకు చూపిస్తున్నాను చూడండి. మొత్తం అంతా ఇలా కలిపి పెట్టేసుకున్న తర్వాత కొంచెం బెల్లం యాడ్ చేస్తున్నాను. మనం ఇవి ఇంట్లో రెడీ చేసుకుంటాం కదండి, ఎక్కువ తక్కువైనా ఏం కాదండి, ఆర్గానిక్గా కదా మనం చేసుకునేది. ఇప్పుడు కెమికల్ అంటే మనకి భయపడాలి, దీనికి ఏం భయపడక్కర్లేదండి. నేను అయింది కూడా మీకు చూపిస్తాను. నేను మొత్తం అంతా ఇలా నీట్గా మొత్తం కలిపేసుకుని దీనికి పైన ఒక క్లాత్, పల్చింది క్లాత్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు క్యాప్ వేస్తున్నాను. ఇదిగోండి నేను చేసుకున్నది, ఇదిగోండి ఇందులోనే స్టిక్ ఉంచేసాను. అలా తిప్పుకుని అలా అలా తిప్పుకోవాలండి. అలా తిప్పుకుని ఉంచేసుకుంటూ ఉండాలి. మనకి వాటర్లో కలుపుకుని ప్లాంట్స్కి వేసుకోవచ్చండి. ఇది స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే చేసుకున్నప్పుడేమో వడకట్టుకుని స్ప్రే చేసుకోండి. మీరు ప్లాంట్స్కి ఇచ్చుకోవాలంటే వాటర్లో కలిపి ఇచ్చుకోండి. నేనైతే ఒక స్పూను ఒక మగ్గు వాటర్లో కలిపిస్తానండి. స్మెల్ అనేది బాగా వస్తుందండి. మీకు అయింది లేనిది అని తెలియడానికి, మీకు అవ్వకపోతే పులుపు వాసన వస్తుంది. బాగా రెడీ అయిపోయిందంటే స్మెల్ చాలా బాగా వస్తుందండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా బ్లాక్ అయిపోతుందండి, మొత్తం అంతా బ్లాక్ అయిపోతుంది. చాలా రోజులు అవుతుందండి అది చేసి నేను. అది కొంచెమే ఉంది, ఇంకా అయిపోతుంది కదా అని ఎలాగ చేస్తున్నాను కదా అని మీకు చూపిస్తున్నాను. ఇది మజ్జిగ పెరుగుతో చేశానండి. ఇది పెరుగులో బాటిల్ పెరుగు అందులో వేసేసింది, బెల్లం వేసేసాను. గ్యాస్ చాలా పెరుగు అనేది బాగా ఎక్కువ, రైస్కి అనేది బాగా ఎక్కువ అవుతుంది. ఇలా బాటిల్లో వేసుకోవాలండి. ఇదైతే రైస్ అండి. బెల్లం యాడ్ చేసేసుకున్నాను. రైస్ కొంచెం అలా మనం పక్కెట్టేస్తే వాటర్ అది వచ్చేస్తుంది కదా, అందులో అదే బాటిల్లో వేసేసాను. వేసేసిన తర్వాత బెల్లం అనేది యాడ్ చేసేసాను. దాన్ని కొంచెం క్యాప్ అలా లూజ్ చేసుకుంటా ఇలా కదుపుతూ ఉండాలి. అదిగోండి అలా ఎక్కువ ఎక్కువ ఇలా కలిపితే ఉంటే మళ్ళీ క్యాప్ తీసేస్తూ ఉంటే అది చాలా సౌండ్ వస్తుంది మనకి. థమ్స్అప్ ఎలాగా మనం క్యాప్ ఓపెన్ చేస్తే సౌండ్ వస్తుంది, అలాగా సౌండ్ అయితే ఉంటుంది. గ్యాస్ అనేది ఎక్కువ ఉంటుందండి. మొక్కలకైతే బాగా యూజ్ అవుతుందండి. ఇది మనం ఆర్గానిక్గానే చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు కిచెన్ వేస్ట్ అనేది మనం పక్కకు పెట్టుకుంటుంటే అండి నాకైతే మా ఇంట్లో అక్షింతలు బాగా వేసేస్తున్నారండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ఇవన్నీ పెడుతున్నారు, స్మెల్ వచ్చేస్తుంది అది ఇది అంటూ ఉంటారండి. మరి మొక్కలకి ఇష్టమైన వాళ్ళు ఇవన్నీ చేసుకుంటాం తప్పదండి. నేనైతే ఇలా చేసుకుంటాను ప్లాంట్స్కి అనేది. మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఇది నీళ్ళలోనే పెట్టాలండి, నీళ్ళలోనే ఉంచాలి. రోజుకు ఒక్కసారైనా కలపాలండి దీన్ని, అది మాత్రం మర్చిపోకూడదు మీరు. ఒకవేళ మీరు రోజు కుదరదు అనుకుంటే అండి క్లాత్ కట్టేయండి పైన. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.